జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణ కాలచక్రం అయుత చండీ అతిరుద్రం శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం 86వ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ వారి దివ్య మంగళ శాసనములతో తేదీ 15 ఫిబ్రవరి శనివారం నుండి 2 మార్చి ఆదివారం వరకు జరుగును. ఇట్టి మహాయాగంలో సామూహికంగా భక్తులచే ఉచితముగా హోమములు, వ్రతములు, అభిషేకములు, అర్చనలు, కళ్యాణములు మొదలగు విశేష కార్యక్రమములు నిర్వహించబడును. ఇట్టి మహాయాగంలో భక్తులందరూ పాల్గొని తరించగలరు. ప్రతిరోజు అన్నప్రసాద వితరణ జరుగును. యాగస్థలం Naspur పోలీస్ స్టేషన్ ఎదురుగా జిల్లా కలెక్టర్ కార్యాలయం రోడ్డు, Mancherial, తెలంగాణ. ఎంతో మహోత్కృష్టమైన శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకం మహాగణపతి, లక్ష్మీ నృసింహ, ఉమామహేశ్వర, శ్రీ భూనీళా సమేత వెంకటేశ్వర, శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవములు అంగరంగ వైభవముగా జరుగును. భక్తులచే సామూహికంగా గణపతి, చండి, శ్రీరుద్ర, మృత్యుంజయ, నవగ్రహ, పాశుపత, నక్షత్ర, సుదర్శన, అష్టలక్ష్మి మొదలగు విశేష హవనములు నిర్వహించబడును. యాగంలో పాల్గొనండి, విశ్వశాంతికై కృషి చెయ్యండి. జై శ్రీకృష్ణ.